జయతు samskrutam కార్యక్రమానికి పునఃస్వాగతం. నగోదానాత్ పరం దానం కించిదస్తీతి మే మతః సౌగౌర్యాయార్జితా దత్తా కృత్స్నం తారయతే కులం. గోదానానికి మించినటువంటి దానం లేదని పండితుల యొక్క అభిప్రాయం. కానీ ఆ గోవు కూడా న్యాయార్జితమై ఉండాలని, అట్టి గోవును యోగ్యుడైన వానికి మాత్రమే దానం ఇవ్వాలి అని, తత్ఫలితము దాత యొక్క వంశమునంతటినీ కూడా తరింపచేస్తుంది. దానం చేయటము, గోదానం చేయటం అంటే కషాయవాడికి దానం చేస్తే అది పుణ్యం కాదు. మన ఇంట్లోంచి వదిలించుకోవాలి కదా అని చెప్పి ఎవరికోడికి అంటగట్టామనుకోండి, అది గౌరవం కాదు. తీసుకునేవాడు యోగ్యుడై ఉండాలి, అమ్మేవాడు వాడి సొంతమై ఉండాలి. ఆ యోగ్యత కలిగినటువంటి వ్యక్తికి మాత్రం ఇచ్చినట్లయితే వంశం వంశం మొత్తం కూడా కొన్ని తరాల పాటు మోక్షాన్ని పొందుతూ ఉంటాయి అని చెబుతూ ఉన్నారు.